జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాబు షూరిటీ భవిష్యత్ మోసం మోసం గ్యారంటీ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని రూపొందించాడు మరి ఈ కార్యక్రమం రాయచోట్లో ఈరోజు తీసుకోవడం మరి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీకాంత్ రెడ్డి గారు సుబ్రహ్మణ్యం గారు మరి ముఖ్యంగా నియోజకవర్గ నేతలు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎంపీపీలు కౌన్సిలర్లు సర్పంచ్లు పార్టీ పదవులు పాత్రికేయులకు మొత్తంగా వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు ఇది చాలా ముఖ్యమైన మీటింగ్ ఈరోజు ఒక సంవత్సరం పాటు ప్రజలు ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారు అని తెలుసుకున్న తర్వాత మన నేత మన నేత జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేయాల్సిన అవసరం ఆసనమైంది ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయాల్సిన అవసరం ఆసనమైంది అని చెప్పి భావించి మరి పిలుపునిచ్చి ఈరోజు అన్ని కార్యక్రమాల్లో కూడా అన్నిట్లో కూడా నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో ప్రతిపక్ష పాత్ర పూర్తి స్థాయిలో పోటీ పోషించే మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు మన నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవచ్చు ప్రజలు ఇచ్చిన ప్రతిపక్ష హోదాను ఆయన గౌరవప్రదంగా స్వీకరించి ఈరోజు ప్రజల పక్షాన పోరాడేదాని కోసం సమాయత్తమయ్యారు మీ అందరి మద్దతు కూడా ఈ సందర్భంగా ఆయన కోరే ప్రయత్నం పక్క చేస్తూ మరి ముఖ్యంగా మనకు తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ రాష్ట్రంలో గడచిన ఎన్నో సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు పనిచేసిన ఏ ముఖ్యమంత్రి కూడా ఇచ్చిన హామీలను మర్చిపోయిన పరిస్థితులు లేవు అని చెప్పి మీ అందరి దృష్టి కూడా తెస్తున్నాను ఒక్క చంద్రబాబు నాయుడు గారు తప్ప నుంచి ఆయన ఒక్కడే ఈ రోజు మిగిలిపోయినాడు చరిత్రలో ఆయనకు నాలుగు సార్లు అవకాశం ఇచ్చిన చరిత్ర ఆయన్ను ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుంటుంది ఇటువంటి మోసగాడు ఇటువంటి ముఖ్యమంత్రి మనకి ఇంకా దొరకడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఒకసారి మీరు ఆలోచన చేయండి సంజీవ రెడ్డి గారి కాలం నుంచి ఈ రోజు వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఎన్నికల్లో హామీలు ఇచ్చి మర్చిపోలే ఎన్టీ రామారావుకు సహా ఆయన ఇచ్చిన హామీలను అమలు జరిపాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అదే ఆయనకు భగవద్గీత అదే ఆయనకు కురాన్ అదే ఆయనకు బైబిల్ అని చెప్పి ఒక భావనతో ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలను అందించే ప్రయత్నం ఆయన చేశాడు ఆయన బ్రహ్మాండమైన పరిపాలన ఇస్తే ఆ పరిపాలనను చూసి భయపడిపోయిన చంద్రబాబు నాయుడు ఇది సాధ్యం కాదు మనం గెలవాలంటే ఏదో ఒక కుట్ర పన్నాల్సిందే ఈ కుట్రలో చాలా మందిని భాగస్వాములు తయారు చేస్తే తప్ప నుంచి మనకు రిజల్ట్ రాదు అనే ఉద్దేశంతో ఒక కూటాన్ని ఏర్పాటు చేశాడు నరేంద్ర మోడీని కలుపుకున్నాడు నరేంద్ర మోడీని పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో ఏమేమి తిట్టాడో మనందరికీ బాగా తెలుసు భయంకరంగా నరేంద్ర మోడీని తిట్టిన వ్యక్తి ఎవరన్నా ఈ భారతదేశంలో ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు గారే ఆయనే ఈ రోజు ఆయన పొగుడుతూ ఉంటాడు పవన్ కళ్యాణ్ బ్రహ్మాండంగా తిట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ మళ్ళా పొగడ్డం మొదలు పెట్టాడు ఈ అవకాశం ఎందుకంటే కూటమి ఏర్పాటు చేయాలి కాబట్టి మరి ముఖ్యంగా ఈ నిచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఒకసారి చూస్తే లోకేష్ మన ఒక ఇంటర్వ్యూ చూసిన నేను లోకేష్ ఎన్నికల ముందు పాత్రికేయులు అడిగినారు నేషనల్ మీడియా అడిగింది మన స్థానికంగా ఉన్న మీడియా కూడా అడిగింది మీరు ఇన్ని హామీలు ఇచ్చారే ఇన్ని లక్షల కోట్లు అన్నారు సంక్షేమ కార్యక్రమాల వల్ల ఈ రాష్ట్రం అప్పుల పాలైపోతుంది ఇంకొక శ్రీలంక అవుతుంది ఇంకొకటి అవుతుంది అని చెప్పి దుష్ప్రచారం చేశారే ఈరోజు మీరు చేస్తున్నది ఏంది అడిగితే అయ్యా మేము లెక్క కట్టాం బ్రహ్మాండంగా మా దగ్గర లెక్కలు ఉన్నాయి మేము మటుకు అందించగలం అని చెప్తాడు రోజు ఒక సంవత్సరం పాటు ఆయన పంగనామాలు పెట్టి ఆ తండ్రి కంటే ఇంకా ఘనమైన కొడుకు పుట్టాడు మన మన రాష్ట్రంలో మనకు నాయకత్వం వహించేదానికి ఈయన ఎన్ని హామీలు ఇచ్చినాడో ఆయనకే గుర్తు లేదు పాదయాత్ర పేరుతో ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినారు ఇవరు పాదయాత్ర చేసినారు నేను కూడా పాదయాత్ర చేస్తే నేను నాయకుడిని అవుతాను అని చెప్పి ఒక ఆలోచనతో పాదయాత్రకు బయలుదేరి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకు ఒక పక్క అబద్దాలు చెప్పు చెప్పని వర్గం ఏదన్నా ఉంటే మీరే ఒక్కసారి ఆలోచన చేయండి యువత మీటింగ్ అని పెడతాడు ఇరవై లక్షల ఉద్యోగాలు అంటాడు ఇంకా ఎన్టీఎన్టీ చెప్పినాడు నిరుద్యోగ అంటాడు మహిళలు పెట్టాడు మీకు పదహైదు వందల రూపాయలు నెల నెల ఇస్తా అంటాడు మీరు సగభాగంలో ఉంటారు కాబట్టి మీ డాక్రా గ్రూపులు అయితేనే మీ ఇంకోటి అయితేనే ఇవన్నీ పూలపేతం చేస్తా అంటాడు మైనార్టీలకు మీటింగ్ పెట్టి ఎన్ని అబద్ధాలు కావాలంటే అన్ని అబద్ధాలు చెప్పినాడు రైతులకు విపరీతంగా చెప్పినాడు రైతులకైతే చీనీ తోటల వాళ్ళని పిలిచి మాట్లాడతాడు సన్నిమ తోటలను పిలిచి మాట్లాడినాడు జామ చెట్ల వాళ్ళని మాట్లాడినాడు మామిడి చెట్ల వాళ్ళని మాట్లాడినాడు టమాటకాయల వాళ్ళను మాట్లాడినాడు ఇంత మందిని మాట్లాడి ప్రతి ఒక్కరికి ఒక హామీ ఇచ్చేసాడు ఈ రకంగా బీసీలకు ఎస్సీలకు ఎస్సీలకు మైనార్టీలకు ప్రతి ఒక్కరికి కూడా హామీలు ఇస్తూ ఈయన పాదయాత్ర ఒక మోసపు యాత్ర అది ఈ రాష్ట్రంలో అర్థం చేసుకునే దానికి ఒక సంవత్సరం కాలం పట్టింది ఇది రోజు ప్రజలు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటే పరిస్థితికి వచ్చారు ఈరోజు మన ముఖ్యమంత్రిని చూస్తా ఉంటే ఖజానా కావాలి కనపడుస్తుంది అంటాడు అది ఎట్లా కనపడిందో ఏమో నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినాడు వెన్నుపోటు ఈ వెన్నుపోటు వల్ల ముఖ్యమంత్రి అయిన వ్యక్తికి అటువంటి ఆలోచన తప్ప నుంచి వేరే ఆలోచనలు వచ్చే అవకాశం ఉందా ఈ రోజు ఇంకొక కొత్త అవతారం పెంచినాడో మీ అందరూ గుర్తుపట్టాలి ఒక చంద్రబాబా అయినాడు ఎట్లా చంద్రబాబా అయినాడు ఇటీవల కాలంలో మీరు కూడా చూసింటారు నేను మహాత్మా గాంధీ గారు అంబేద్కర్ గారు మేము ముగ్గురు పేద ఇళ్లల్లో పుట్టాము అంటాడు ఓ అమ్మా బాబా ఈ రకమైన అవేషాలు కూడా మొదలు పెట్టావా నాయన ఇప్పుడు ఎంతమందిని మోసం చేయాలనుకుంటావు మహాత్మా గాంధీకి ఏమైనా డెబ్బై వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం ఉందా డాక్టర్ అంబేద్కర్ గారికి ఏమైనా యాభై డెబ్బై వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం ఉందా ఆయన బిడ్డలు ఏమైనా మంత్రులు కాగలిగినారా ఆయన బిడ్డలు ఏమైనా ఈరోజు ఒక అరాచక శక్తిగా లేకుంటే డిఫెక్టివ్ చీఫ్ గా ఎవరైనా ఏ రాష్ట్రంలో అయినా పనిచేసినారా వాళ్ళ ఆకరికి ఎక్కడే కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఈ ప్రజాస్వామ్యంలో భాగం పంచుకునే పరిస్థితుల్లో లేరు ఈ ప్రజాస్వామ్యాన్ని సాధించి ప్రజలకు అందించి వాళ్ళు పూర్తిగా విషయాలు తీసుకోవడమో చనిపోవడమో జరిగింది తప్ప నుంచి ఎక్కడైనా మోసం చేసినారా వెనుకోట్ల వల్ల ముఖ్యమంత్రులు అయినారా ఏమయ్యా బాబా నువ్వు కొత్త బాబా తయారైనావు మళ్ళా మోసానికి ఇంకొక కొత్త మోసం ఈరోజు తెరవీదికి తీసుకొచ్చే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు నిన్ను నమ్మినారయ్యా నాలుగు సార్లు నమ్మినారు ఎన్ని సార్లు నమ్ముతారు ఇప్పుడు కొత్త వేషం ఇది ఎట్టో కాషాయం ఇంకా మొదలు పెడతాడు అది కూడా కాషాయం వేసుకుంటే బాబా మళ్ళా తయారవుతాడు మనకు అంటే ఈయనకు తెలుసు బోలే బాబాను ఆ బాబాను ఈ బాబాను చాలా మంది బాబాను మనం చూసాం వీళ్ళందరూ ఏ రకంగా మహిళలు మోసం చేసినారు పురుషులు మోసం చేసినారు పిల్లలు మోసం చేసినారు మోసం చేసి వేల కోట్ల ఆస్తులు సంపాదించి ఆశ్రమాలు పెట్టుకున్నారు ఈయన ఇది ఒక బాబా పొలిటికల్ బాబా ఈ రాజకీయ బాబా ఈ రోజు కొత్తగా ఈ భారతదేశంలో ఉద్భవించినాడు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ప్రతినిత్యము చంద్రబాబు నాయుడు గారిని తీక్ష దృష్టితో మనం చూస్తూ ఉండాలి ఎందుకంటే ఎప్పుడు ఏం చెప్తాడో తెలియదు ఎంతమందిని మోసం చేస్తాడో తెలియదు మనమే ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి మారు మన ద్వారానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి సందేశం ఈ రోజు ప్రజలే పోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి అందుకే ఈరోజు ఈ పోరాటం చేస్తూ ఉంటే ఒక పక్క మీ అందరినీ కూడా అప్రమత్తం చేయాలని మీ అందరి భాగస్వామ్యం తీసుకోవాలని మీ అందరి వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలు ఈ రాష్ట్రంలో జరిగే అరాచకాలకు కూడా ఒక పేరు ఉంది ఆయన పీఫోల్ అని మొత్తం తీసుకొచ్చినాడు మీకు తెలుసా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేటేషన్ పార్టిసిపేషన్ అన్నాడు కదా ఏంటది ఏందో అది మనకేమైనా అర్థమైందా పది లక్షల బంగారు కుటుంబాలు ఉన్నాయంట ఈ పది లక్షల బంగారు కుటుంబాన్ని పైకి తీసుకురావాలంట భగవంతుడు యుగ యుగాల నుంచి ప్రజలను పుట్టించి దేశంలో వదిలిపెట్టితే ఏ ఒక్కడు పక్కింటి గురించి కూడా ఆలోచన చేయలేదు పీకొచ్చి తీసుకొచ్చి ఆడబెట్టి అమలు జరపాలంటే అవుతుందా అయితే నీకు ఒక సలహా ఇస్తాను చంద్రబాబు నాయుడు గారు నీ నలభై యాభై వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యం నుంచి ఒక పదివేల కోట్లు ఈ బీఫోర్ కార్యక్రమానికి నువ్వు దానం చేస్తే నిన్ను ఆదర్శంగా తీసుకొని నిజంగా ఇక్కడ ఉన్న కూడా ఆయన పక్కింట్లోనో ఆయన ఎదురింట్లోనో వీధి చివరి ఉండే వాళ్ళనో ఎవరినో ఒకరినైనా సరే దత్తకు తీసుకొని వాళ్ళు కూడా బాగు దానికి ముందుకు వస్తారని చెప్పి నీకు ఒక సలహా ఇస్తున్నాను అయ్యా నీ కొడుకులు పెట్టి ఈ రోజు రాజ్యం వెళ్తాడు మంత్రుల దగ్గర మనుషులను పెట్టి కలెక్షన్ చేస్తున్నారు ఆ మంత్రులంతా ఈరోజు సమాజం పైన పడినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా దోపిడీ జరుగుతుంది పక్క నువ్వు పి ఫోర్ కాదు అమలు చెప్పేది ఏ ఫోర్ ఈరోజు అవినీతి ఆశ్రిత పక్షపాతం అక్కడ ఎవడి దగ్గర ఎవడి ఏ పని చేస్తానే ఆఖరికి చికెన్ కాళ్ళ దగ్గర డబ్బులే తోపుడు బండ్ల దగ్గర డబ్బులే ఏమయ్యా ఇంత అరాచకం ఎప్పుడన్నా చూసినా ప్రజాస్వామ్యంలో ఇంత దరిద్రమైన పరిపాలన ఇంత దరిద్రమైన థీమ్ సెలెక్ట్ చేసినాడు కొత్తగా ఎనభై మంది రౌడీలు గూండాలకు టికెట్ ఇచ్చినాడు ఆ ఎనభై తొంభై మంది రౌడీలు గూండాలు ఈ రోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారు వీళ్ళు మేము పెట్టుబడి పెట్టాం కాబట్టి దోపిడీ చేస్తాము అని చెప్పి మొదలు పెట్టారు ఏమన్నా అంటే నీ అంత చూస్తాం కొడతాం తిడతాం నరికేస్తాం కేసులు పెడతాం నిన్నలామన్నా మా నా పైన శ్రీకాంత్ రెడ్డి పైన మా సుదర్శన్ రెడ్డి ఇంకా మా మండలంలో పదిహేడు మంది మీద కేసు పెట్టారు ఏం కేసు అయ్యా అంటే టపాకులు వేలాయంట ఏదో చిన్నదైందంటే ఓకే కేసులు పెట్టచ్చు ఆ వ్యక్తి కేసులు పెట్టేదానికి ఆయన ఒకడు వచ్చి కంప్లైంట్ ఇస్తే ఎవరైనా కేసు రిజిస్టర్ చేస్తారు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఈ పోలీసు వాళ్ళకు విచక్షణ ఉంటే దానిపైన దర్యాప్తు జరపాలా ఎవరు ఏం చేశారు అని కనుక్కోవాలా ఎవరి పైన ఏం సెక్షన్లు పెట్టాలా ఆఖరికి ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ అంటే ఇప్పుడు ఒకరో ఇద్దరు ఎవరో అరెస్ట్ చేస్తే వాళ్ళు ఎక్స్ప్లోసివ్స్ యాక్ట్ తయారు చేసి బాంబులు అన్ని పోయి ఉంటాడు అన్నారు కదా అటువంటి సెక్షన్ మా పైన అంటే లోపలికి పోతే ఆరు నెలలు కూడా బయటికి రాకూడదు ఆరు నెలలు అవుతుందో ఆరు నెలలు కూడా బయటికి రాకూడదు అనే ఒక కుట్ర అంటే నేను శ్రీకాంత్ రెడ్డి బాంబులు తయారు చేసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర మామిదేయాలి దాన్ని కూడా ఏం డిపార్ట్మెంట్ తయారు చేసిన వాళ్ళు రాస్తున్నారు ఇదేమన్నా అర్థం ఉండేదే ఎక్కడైనా ఈ చట్టంలో ఉందా ఆ చర్చి నవ్వినాడు ఇది ఎక్కడ ఇది మా మెజిస్ట్రేట్ అక్కడిపల్ లో చెప్పకూడదు కానీ ఆ వ్యవస్థ ఉంది కాబట్టి ఈ రోజు మనందరం సేఫ్ గా ఈరోజు ఆయన చూసి యాక్ట్ అంటే వాళ్ళు రాసిన వ్యవహారంలో టపాకులు ఎక్స్ప్లోసివ్స్ యాక్ట్ మరింత టపాకులు రాసి నువ్వు ఎక్స్ప్లోజివ్స్ యాక్ట్ పెడతావాళ్ళని వెనక్కి కొట్టాడు మార్చుకో రో నాయన అంటే దేనికైనా దిగించడమే వాళ్లకు మనిషి దొరికితే ఒక కేసు పెట్టాలా లోపల వేయాలా మానసికంగా ఇబ్బంది పెట్టాలా అని అరే నాయన చెప్తే మేమందరం కూడా ఒకటేసారి జైలు బరవ పెడతాం మేమే వస్తాం కొన్ని వందల మంది మీరు పేర్లు ఇండి ఎందుకు ఇదంతా మీకు ఇంత శ్రమ ఆ పోలీసు వాళ్ళకి ఎందుకు ఊర్లు ఊర్లు తిరిగి మమ్మల్ని ఎంటాడి పట్టుకొచ్చుకోవలసింది పనేమొచ్చింది మేమే వస్తాం అందరం జైల్లో వచ్చి కూర్చుంటాం నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఆడబెట్టు బ్రహ్మాండంగా మేము కూడా ఆడనే ఉంటాము ఏ మాకు పొద్దుపోతుంది లేనైనా నీ రాజ్యం నువ్వు వేరుకో మహానుభావ ఇంత దరిద్రమైన పాలన ఇంతవరకు ఎప్పుడు లేదు నేను అందరి నాలుగైదు మంది ముఖ్యమంత్రులు చేస చూసినాను ఎవరి పరిపాలనలో ప్రజాస్వామ్య విలువలు ఎక్కడ కూడా పోలే బ్రహ్మాండంగా అందరూ నిలబెట్టిన పరిస్థితులు నువ్వు తప్పు చేస్తే ఏదైనా శిక్ష పడి ఉంటాదేమో కానీ ఎక్కడ కూడా దాన్ని ఒక ఇంచు కూడా పరిపాలనలో ఎక్కడ తప్పు చేసిన పాప నేను ముఖ్యమంత్రి పోలే ఎందుకు నీకు ఈ పరిస్థితులు వచ్చినాయో నాకు అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారి ఏంది నీవు నీ కొడుకు చెప్పిన అబద్ధాలు విపరీతమైన అబద్ధాలతో అధికారంలోకి వస్తే వచ్చినావు ఆఖరికి ప్రజాస్వామ్యంలో ఉన్నామనేది కూడా మర్చిపోయి ముఖ్యమంత్రిగా ప్రమాణం అనేది ఏ రకంగా ప్రమాణం అనేది కూడా మర్చిపోయి ఆఖరికి వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకూడదు అంటావా నలభై శాతం ఉండారయ్యా మధ్యపరుపు వచ్చిందేమో నీకు ఈరోజు నలభై శాతం మంది వైఎస్ఆర్ సిపి ఓట్లు ఇచ్చిన వాళ్ళు ఉంటారు నలభై శాతం మందికి రాష్ట్రంలో నువ్వు శత్రువు అవుతావా నలభై శాతం మందికి నువ్వు ఎలాగొట్టే ధైర్యం శక్తి ఉందా నీకు ఉంటే వైఎస్ఆర్ సిపి వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండా ఆపు చూస్తా ఎట్లా ఆపుతావా నువ్వు నిన్ను బజారు గీడ్చి నీ చొక్క పట్టుకోమని నువ్వే చెప్పావు కాబట్టి నిన్ను నీ కొడుకును చొక్క పట్టుకుంటా నీకు జెడ్ ప్లస్ కేటగిరీ ఉందని చెప్పి ఒక భ్రమలో ఉన్నారు భవిష్యత్తులో రోడ్డు మీదకి వస్తారు మీకు ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఆ రోజు రఫా రఫాగా జరుగుతుంది ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ బ్రహ్మాండమైన కార్యక్రమం ఈరోజు మన బాధ్యత ఈ బాధ్యతను గ్రామ స్థాయి వరకు కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని జరపాల ముఖ్యంగా మహిళా సమావేశాలు ఏర్పాటు చేయాల ఇక్కడ చూస్తే మగవాళ్ళు దప్పు నుంచి ముగ్గు రావడం వచ్చినారు ఈ వైఎస్ఆర్ సిపిలో నాకైతే ఆశ్చర్యం ఎందుకు అయ్యా మహిళలు మీరు ప్రమోట్ చేయలేకుండీ మహిళలు కూడా మనలో అంత బాగా ఉండాలి అయ్యా ఓట్లు వాళ్ళు కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటారు చెరికాయ కొట్టేటప్పుడు రోడ్డు కాడనో ఇంకోసాటో ఇది ఎక్కడో ఒకసోట కలుపు తీసేసాడునో వరినాలు కాడనో మాట్లాడుకుంటారయ్యా చంద్రబాబు గారు మోసం అంతా ఈ మోసాన్ని తెలియజేయాలంటే వాళ్ళు కూడా ఉండాలి కదా ఇక్కడ కాబట్టి వాళ్ళను కూడా మీరు భాగస్వామ్యాలు గ్రామ స్థాయి నుంచి కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఇప్పటికే కమిటీల్లో విపరీతంగా వేసింటాం మనం వాళ్ళందరినీ కూడా సంఘటన చేసి మండలాల్లోను కానీ గ్రామాల్లో కానీ వాళ్ళందరినీ పెట్టి మీరు తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన సభాధ్యక్షుడికి నమస్కారం తెలియజేస్తూ సెలవు